ఏంటి ప్రియా నువ్వు ఒక్కదాని వచ్చావేంటి శివా ఏడి రేయ్ వాడు బాగా ఓవర్ చేస్తున్నాడు ఆగిన బస్సులో ఎక్కడ అంటే పెద్ద ఎల్డప్ ఎక్కువైంది ఆడు దుబ్బుడు తట్టుకోలేకపోతున్నాడు రావర్స్గా ఉంటే ఇలాంటి ముస్టేల్ కాకి ఇంకేం వస్తాయి మన పనులు అనుకుని వాడి పని మీద తిరుగుతుంటే ఆగిన బస్సు ఎక్కడంటే ఏంటి అర్థం వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఏరా కనీసం మనం ఎక్కడికి వెళ్తున్నామో సాగుకి తెలుసా రే అవన్నీ అడిగి ఎందుకురా అసలు ఎక్కడ కూర్చున్నాడో చూడాడు ఆయన గారు ఫోన్ ఏమో అవుతోంది చెప్పు రే ఫోన్ రింగ్ అవుతోంది కదా ఇది కూడా ఇంకోటి చెప్పాలా నీకు రే నాన్న ఫోన్ చేస్తున్నారు హలో

ఏంట చూస్తున్నావు వచ్చే ఐడియా లేదా ఇదిగో ట్రై చేయ వెళ్ళు పడవు ఒక ఫార్మల్ డ్రెస్ అయినా ఉందా నీ దగ్గర ఇంటర్వ్యూ అటెండ్ చేయడానికి ఇదే కరెక్ట్ వెళ్ళు అసలు బాగోదు ప్రియా బాగుందా లేదా అన్నది ముఖ్యం కాదు నీకిప్పుడు జాబ్ ముఖ్యం వెళ్ళు యా వెల్కమ్ ఓకే బై హే సూపర్ రా వెరీ రా చాలా హ్యాండ్సమ్ గా ఉన్నావ్ రా సో స్మార్ట్ ఊర్గా ప్రియా చివరి ఈ టైప్ లో తయారు చేశారు హే అంత డీసెంట్ గా నిన్ను కంపేర్ చేసుకోకరా దానికైనా ఇక్కడ ఒక ఉద్యోగం ఉంది ఏంట్రా నిన్నేరా ఎక్కడికి వెళ్ళావు చెప్తే నమ్మరా ముందు చెప్పు నమ్ముతాం అచ్చ నాలాగే ఉన్నాడు అప్పుడు గబ్బుకుని పరిగెత్తికి వెళ్ళాను అంతలో మిస్ అయ్యాడు ఒక్కరిని తట్టుకోలేకపోతున్నావు ఇందులో ఇంకొకడాకే రా ఏంటో తెలియట్లా ఇంటర్వ్యూ రేపే కదా ఏదో దయ్యం పట్టిన వాళ్ళ ఉన్నాడు వచ్చినప్పటి నుంచి మేడం ఉన్నాడు ఏమైందిరా ఇంటర్వ్యూ టెన్షనా అది మైండ్లో ఉండని అప్పుడే వర్కౌట్ అవుతుంది సరేనా ఆల్ ది బెస్ట్ మార్నింగ్ కలుద్దాం ప్రియా వద్దు ప్రియా రే ఊరుకరా ప్రియా ఈ పై బటన్ పట్టి కూడా మనకు పడదు వెనకాల నుంచి గొంతు పడినట్టు ఉంటుంది ఇది వర్కౌట్ అవదు ఎలా వెళ్తేనే వర్కౌట్ అవుతుంది రా కనీసం ఈ రోజైనా క్లీన్ షేవ్ చేసుకోవచ్చుగా ఏ గ్లామర్ మిస్ అవుతుంది ఏయ్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ రా 岡島:岡島。 చెప్పు మిస్ అయిందా ఆల్రెడీ అన్ని మాట్లాడి పెట్టాం కదరా ఏంటా మిస్ అయింది నేను లోపలికి వెళ్తుంటే తను బయటకి వెళ్ళిపోయిందిరా ఎవరు అమ్మాయ ఇది చాలా టూ మచ్ రా వీటి రెండు రోజులు ఆఫీస్ మానేసి నాన్న తంటలు పడి మ్యామ్తో మాట్లాడి అంతా సెట్ చేస్తే వీడిప్పుడేదో అమ్మాయి అంటాడేంటి ఇలా కష్టం రా రేముండ్రా నీకు ఉద్యోగం వస్తే అన్నీ నిన్ను వెతుకుంటూ వస్తాయి లైఫ్లో సెటిల్ అయ్యాక వెయ్యి మంది అమ్మాయిలు చుట్టూ తిరుగుతారు ఒక అమ్మాయి కోసం ఇంత మంచి ఉద్యోగం వదులుకుంటావా ఇది కరెక్టేనా చెప్పు నువ్వే ఏ నన్ను గణేశకరా అక్కడేం చూస్తున్నావు ఆ అమ్మాయిలా ఉంటేను ఏ నీకు బాగా ఎక్కువైందిరా ఇక నీతో మాట్లాడి ప్రయోజనం లేదు ఎవరా అమ్మాయి ఎవరికి తెలుసు ఎక్కడుంటుంది కనీసం పేరైనా తెలుసా పెట్టుకోవడమే రే వీడికి తెలివి మరీ ఎక్కువైనాయిరా వాడి పని వాడు చూసుకుంటాడు మన పని మనం చూసుకుందాం రెండ్రో వెళ్దాం